హాయ్ అండి, హలో, నమస్తే. ప్రధానంగా రాష్ట్రంలో ఆ, ఇప్పటికే అభివృద్ధి వైపు పరుగులు పెట్టు పెట్టిస్తు పెట్టిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ, ఇవాళ బాపట్ల జిల్లాలో ఆయన పర్యటన కొనసాగిస్తూ ఉన్నారు. బాపట్లలో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో ఆయన పాల్గొంటున్నారు. అక్కడ ఉన్న పిల్లలతో కావచ్చు, లేదంటే టీచర్స్తో కూడా, అందరితో కూడా, పేరెంట్స్తో కూడా మాట్లాడి ఏ విధంగా ఆ, విద్యాభ్యాసం ఆ, జరుగుతుంది, ఆ, లేదంటే ఎట్లా చదువుకుంటున్నారు ఏంటి అనే దానిపైన వసతులు, సౌకర్యాలు, ఆ, స్కూల్స్లలో ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇట్లాంటివన్నిటిపైన కూడా దృష్టి పెట్టే విధంగా ఆయన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
నీ పేరు శివకిషోరయ్య.
ముఖ్యమంత్రి గారు
ఏం చేస్తావు నువ్వు?
లారీ లారీ
చూడొచ్చు,
లారీ డ్రైవర్. నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి?
లారీ సార్ ఇంట్లో
ఇంట్లో ఉంటుంది.
పేరెంట్స్తో మాట్లాడుతున్న విజువల్స్ మనం చూడొచ్చు.
అది కాకుండా ఇంకేమైనా ఆదాయం ఉందా?
లేదు సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి. కొడుకు
కొడుకు ఏం చేస్తాడు?
కొడుకు మా డ్రైవింగ్.
డ్రైవింగ్. అప్పుడు డ్రైవింగ్ పెట్టేసావు.
చదువు అయింది పిల్లలు.
ఎంతవరకు చదువుకున్నాడు?
ఫిఫ్త్ వరకే చదివాడు సార్.
చదివించలేదా? చదువుకోలేదా?
చదువుకోలేదండి.
నువ్వు కూడా వాడిని మోటివేట్ చేయలేదా?
ఎందుకంటే స్కూల్ తీసుకుని మొదలు పెడుతున్నాను, వర్క్ వెళ్ళిపోతున్నాను, స్కూల్ నుంచి జరుగుతున్నాను. అట్లా
ఎప్పుడన్నా మాట్లాడడం కానీ ఎప్పుడు చేయలేదు నువ్వు?
చేశాను చేశాను చాలా వరకు పంపించాను పంపించాను తీసుకెళ్ళి పంపించాను, టీచర్స్తో మాట్లాడాను. ఒక మైండ్ సెట్ అసలు చదువు మీద ధ్యాస
అంటే ఎప్పుడు నాకు కూర్చోబెట్టి మాట్లాడడం, దాని ప్రయోగాలు చెప్పడం అన్ని చేసావా?
చేశాను
అన్ని ప్రయత్నాలు చేసావు.
చేశాను
ఇప్పుడు ఎంత వయసు ఎంత వాడికి?
నాకు ఇరవై ఒకటి సార్.
మీ అబ్బాయికి పెళ్ళయిందా?
లేదు సార్.
ఇప్పుడు ఈ అపార్ ఐడిది కొంచెం కాంట్రవర్సీ ఉన్నాయి సార్, మీకు బ్రీఫ్ చేశాను. ఈ అపార్ ఐడి వస్తే ఏంటంటే అడ్వాంటేజ్, మీ డ్రాప్ అవుట్స్ ఎవరు ఉన్నారో మాకు తెలిసిపోతుంది సార్. అర్లీ మానిటర్ చేసుకుని అటెండెన్స్ పెట్టి సిస్టమ్స్ లో పెట్టుకోవచ్చు.
అది వస్తుంది.
డ్రాప్ అవుట్స్
అపార్ ఐడి వస్తే ప్రతి ఒక్క స్టూడెంట్ ని ట్రాక్ చేసి క్యారియర్ బిల్డింగ్ ఇప్పటి నుంచే వర్కౌట్ చేయొచ్చు.
ట్రాక్ చేద్దాం
ట్వంటీ ఇయర్స్ ప్లానింగ్ ఇప్పటి నుంచి చేయొచ్చు.
Track
Not only tracking, what type of courses, what type of caliber, what type of skills they are having, I Q ఏంటి, అవన్నీ కూడా తీసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. Then దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తాం.
నెక్స్ట్ వ్యవసాయంలో ఎనీథింగ్ రిలేటెడ్ టు అగ్రికల్చర్.
ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్
ఏంటి మా వ్యవసాయంలో ఏ పనులు చేయాలని?
సార్, న్యాచురల్గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్.
అచ్చా, ఎందుకు నీకు ఆలోచన వచ్చింది?
అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్తో పండిస్తున్నారు కదా సార్, దానివల్ల మనుషులకి హార్మ్ అవుతుంది. అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది. అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్డే తీసుకోమని చెప్తారు కదా, ఆ ఫుడ్డే బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు. అందుకే బెస్ట్గా ఫార్మింగ్ చేసి న్యాచురల్గా ప్రజలందరికీ అందించాలనేది.
మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నీకు?
తెలుసు సార్.
నేచురల్ ఫార్మింగ్ అని, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విన్నావా నువ్వు ఎప్పుడన్నా?
ఉమ్. ఆ, విన్నాను సార్.
ఏంటి ఇది ఏమి విన్నావమ్మా?
అంటే నార్మల్గా పేరు విన్నాను కానీ దాని గురించి నాకు ఇంకా తెలియదు, తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాను.
ఎందుకంటే అదే నీకు ఆ సబ్జెక్ట్ లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా, క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్ని కూడా నేచురల్గా పండించి ఆ పంట తీస్తున్నారు. అంటే ఏమి దాంట్లో ఎరువులు ఎరువు, క్రిమి సంహారక మందులు ఉండవు, ఏమి ఉండవు. అదే మరి ఇప్పుడు డ్రోన్స్ విన్నావా ఈ మధ్య కాలంలో?
ఆ,
డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు?
ఆ, తెలుసు సార్.
ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్తో కొడతారు.
అవును, టెక్నాలజీ పెరిగి.
టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తారు అన్నమాట.
అంటే ఒక విద్యార్థితో ముఖ్యమంత్రి మాట్లాడుతున్న సమయంలో ఆ విద్యార్థి
That's good.
సార్, ఇక్కడ ఇంట్రెస్ట్ స్ట్రెంగ్స్ ఎక్కడ సపోర్ట్ ఎక్కడ కావాలి, goals and objectives, short term, long term goals.
విద్యార్థిని చెప్తుంది, నేను భవిష్యత్తులో మంచి వ్యవసాయానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తను, లేదంటే ఆ రకంగా అంటే దానిపైన దృష్టి పెడతాను, రైతులకి అందరికీ మేలు
Sir, personal challenge what she's facing.
Yeah,
చేసే రకమైనటువంటి
First time sir,
రోజు మెడిటేషన్ చేయాలి.
చదువులు నేను చదువుతాను అని ఆ అమ్మాయి చెప్తుంటే ముఖ్యమంత్రి గారు కూడా
teacher పెన్తో రాయటం వల్ల సార్, పర్సనల్ బాండ్.
చిన్న ఒకటి
రాబోయే రోజుల్లో అంటే వ్యవసాయం కూడా చాలా
అప్పుడు ఫస్ట్ టైం
ఇవన్నీ కూడా ఇవే మీరు
కష్టతరంగా మారుతుంది కాబట్టి దాన్ని టెక్నాలజీకి జోడించి, ఎందుకంటే ఈ మధ్య
డిజిటల్ ఇవన్నీ
సేమ్ వచ్చేస్తుంది సార్, సేమ్ థింగ్ డిజిటల్ ఉంటుంది సార్, బట్ కొంచెం రాస్తేనంటే
కాలంలో మనం చూసాం డ్రోన్ సర్క్యూట్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ప్రభుత్వం కూడా అంటే డ్రోన్స్ భవిష్యత్తులో డ్రోన్స్ ఏ విధంగా వ్యవసాయానికి కావచ్చు, అన్ని రంగాల్లోనూ ఏ విధంగా అవకాశం ఉంటుందో అన్నిటికీ సంబంధించి
ట్రై చేస్తాను
బిఎస్ అంటే సైన్స్.
వాటి ప్రాముఖ్యత గురించి కూడా ఆ సందర్భంగా ఆయన చెప్పడం జరిగింది. మొత్తం మీద ఈ ఒక ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం ఒక శుభపరిణామంగానే మనం చెప్పుకోవచ్చు.